హాయ్ అండి. నార్మల్ పాదంతో పైపింగ్ రావట్లేదు అక్క, ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయమని అడిగారండి. సో నేనైతే ఇప్పుడు వీడియో పోస్ట్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మనం ఎలాంటి పాదాలు కూడా వాడాల్సిన అవసరం లేదండి. నేను చెప్పిన టిప్స్ కనుక మీరు ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా మీకు కూడా ఇంతే మంచి ఫినిషింగ్ తోటి అయితే పైపింగ్ వస్తుంది. ఫస్ట్ వచ్చేసి క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకోవాలి. ఒకటి పావు ఇంచు ఉండాలి. మనకి నెక్ ఎంత రౌండ్ ఉందో అంత రౌండ్ వచ్చేటట్టు అయితే క్లాత్ ఉండదండి, జాయింట్ ఖచ్చితంగా పడతాయి. జాయింట్ వేసుకునేటప్పుడు ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టుకుని జాయింట్ వేసుకోవాలి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుని నీట్గా కట్ చేసుకుని ఇలా రెడీ చేసి పెట్టుకోండి. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను, అంటే నా వాళ్ళు అట్టే బాగుంటుందన్నమాట. అయితే ఇక్కడ పన్నెండవ నెంబరు పాదం వాడాలి. ఇంకోటి వచ్చేసి పాదం సెట్టింగ్ కూడా ఉంటుందండి. ఆ సెట్టింగ్ ఏంటంటే మీకు సూది అనేది రెండు పాదాలకి మధ్యలో ఉంటుంది కదా, అయితే మీ చేతి వాళ్ళని బట్టి సూదిని ఇటువైపుకైనా అటువైపుకైనా ప్రెస్ చేసుకుని చేంజెస్ అనేవి చేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను, నేను కూడా ఇదే వీడియోలో చెప్తాను. చిన్న మిషన్కి ఒకలా ఉంటుంది, పెద్ద మిషన్కి అంటే జాక్ మిషన్కి ఒకలా ఉంటుంది. నేను వీడియోని లాస్ట్ వరకు చూడండి, చెప్తాను మీకు. అయితే ఈ నా సూది అనేది నాకు ఎడమ చేతి వైపుకి వచ్చిందనమాట. ఎడమ చేతి దగ్గర పాదం ఉంది కదా, అక్కడికి దగ్గరలో వచ్చింది, పాదానికి దగ్గరలో. కుడి చేతి వైపుకి కొంచెం ఖాళీ వచ్చింది, అక్కడ మనకి థ్రెడ్ పైపింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అదే మీకు కుడి చేతి వాటం ఉంటే మీరు ఏం చేయాలంటే కుడి చేతి వైపుకి మీరు సూదిని సెట్ చేసుకుని ఎడమ చేతి వైపుకి మీరు థ్రెడ్ని సెట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కుట్టిన విధానంగా కుట్టిన తర్వాత సైడ్కి రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎలా సెట్ చేయాలి ఏంటని చెప్తాను పాదాన్ని. లేదంటే మీకు నార్మల్ పాదంతో రాదు, థ్రెడ్ పక్కన కుట్టు పడిపోతుంది. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి. థ్రెడ్ ఎక్కడుంది అక్కడ దాని పక్కనే కుట్టు పడాలండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ చక్కగా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకోండి. నేను వీడియోని దగ్గర నుంచి చూపిస్తున్నాను కాబట్టి మేబీ మీకు ఏమైనా లావ్ అనిపించవచ్చు, కానీ అస్సలు లావ్ ఉండదు, చాలా సన్నగా ఉంటుంది, చాలా నీట్గా కూడా వస్తుంది. చూడండి వెనకాల మీరే చూడండి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా నీట్గా ప్రెస్ చేసుకుని ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, థ్రెడ్ పక్కనే కుట్టుపడాలండి. ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడుతూ వెళ్ళాలన్నమాట. ఇలా మొత్తం కూడా ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళండి. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి. ఇలాగా చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు నేను చెప్పిన టిప్స్ని. అదేవిధంగా పాదాన్ని ఎలా సెట్ చేసుకోవాలో కూడా చెప్తాను. నార్మల్ మిషన్కి అయితే ఒకలా ఉంటుంది, జాక్ మిషన్కి అయితే ఇంకోలా ఉంటుంది నాకు తెలిసి. సో అదంతా చెప్తాను, మీతోటి షేర్ చేస్తాను. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మళ్ళీ ఎటు పడినా కూడా ఫినిషింగ్ అనేది నీట్గా రాదనమాట. ఇలా ఫోల్డ్ చేసేసుకుని చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి మొత్తం కూడాని. ఇలా థ్రెడ్ పక్కనే ఇలాగా థ్రెడ్ పక్కనే కుట్టుపడాలండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. లాస్ట్కి వచ్చేసరికి లోపలికి ఫోల్డ్ చేసేయండి. లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసేసేయండి. సో రెండో వైపు కావాలంటే మీరు హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక కుట్టన్నా వేసేసుకోవచ్చు పక్క నుంచి. సో నేనైతే ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ వేసుకుని రెండో వైపు అయితే ఒక కుట్టు వేసేసుకుంటాను. ఇలా రఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. అయిపోయిందండి. చూసారు ఎంత చక్కగా వచ్చిందో. ఇలా రావాలన్నమాట. ఇలా వస్తే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది, మంచిగా రౌండ్ వస్తుంది. ఇప్పుడు నేను పాదాన్ని ఎలా సెట్ చేయాలో చెప్తాను, ఓకేనా? ఇక్కడ చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే సూది అనేది నాకు ఎడమ వైపుకి పాదానికి దగ్గరలో ఉంది, కుడి వైపుకి కొంచెం గ్యాప్ వచ్చింది కదా, కుడి వైపుకి థ్రెడ్ ఉంటుంది. అయితే మీకు ఇక్కడ సెట్టింగ్ కావాలంటే ఏదైనా మరి మీరు స్క్రూ డ్రైవర్తో అయినా సరే దేనితోనైనా సరే ఇలా గట్టిగా కొడితే పక్కకు జరుగుతుంది అనమాట. అదే నార్మల్ మిషన్కి అయితే పక్కన స్క్రూ ఉంటుంది, అది ఓపెన్ చేసుకుని కొంచెం లూజ్ చేసుకుని పాదం వైపుకి పాదా అదే సూది వైపుకి పాదాన్ని జరుపుకోవాలి.